హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది ఓల్డ్ is gold పాత మోడల్ అండి. పాత మోడల్ అయినప్పటికీ కూడా దీన్ని మోడిఫై చేసి మళ్ళీ కొత్తగా యూజ్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి మనకి అందరికీ తెలుసు, చెక్కుడు గుత్తి అంటారు, కీ చైన్స్ అని కూడా అంటారు వీటిని. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు కొత్త మోడల్లో మనకి మంచి మంచి మోడల్స్ అందుబాటులోకి రావడం జరిగిందండి. చూడండి, మనకి ఎంత నీట్గా వచ్చింది వర్క్. మనకి మధ్యలో పికాక్ రావడం జరిగింది, అలాగే సైడ్లకి గజ్జలు, మళ్ళీ దాని కింద చైన్ రావడం జరిగింది, మళ్ళీ దాని కింద గజ్జలు. చాలా నీట్గా కూడా ఉందండి వర్క్ అంతా కూడా. చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా మనకి పాతకాలంలో యూజ్ చేసేవాళ్ళండి. మళ్ళీ ఇప్పటి జనరేషన్ తగ్గట్టుగా కొత్త కొత్త మోడల్స్ మాడిఫై చేయడం జరుగుతుంది. చూడండి, ఈ తరం వాళ్ళు కూడా చాలా ఆనందంగా యూజ్ చేయొచ్చండి. ఎంత నీట్గా ఉంది చూడండి. మనకి వెయిట్ కూడా చాలా తక్కువ వెయిట్లో అండి. చూడడానికి చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి థర్టీ గ్రామ్స్లో చేయమని చెప్పారు వాళ్ళు. చూద్దాం ఒకసారి మనము దీని వెయిట్ ఎంత అయిందో. ట్వంటీ నైన్ గ్రామ్స్, ఒక గ్రామ్ తక్కువ మూడు తులాలు అయిపోయిందండి మనకి థర్టీ గ్రామ్స్. ఫ్రెండ్స్, ఇందులో మనకి ట్వంటీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అండి. ఇరవై గ్రాముల నుంచి మొదలుకొని ఐదు తులాలు, ఆరు తులాలు, పది తులాల వరకు చేయించుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పటి వరకు. వీళ్ళు మనకి ఈ మోడల్ని ఎక్కడో యూట్యూబ్లో చూసారంట, నాకు స్క్రీన్ షాట్ తీసి మరీ పెట్టారు. అన్న, ఇదే మోడల్లో మనకి కొద్దిగా చేసిచ్చే అవకాశం ఉందని చెప్పి అడిగారనమాట. సరే, నేను ట్రై చేస్తానమ్మా తప్పకుండాను, కాకపోతే ఒక టెన్ పర్సెంట్ ఇటు అటుగా ఉంటుంది అని చెప్పాను. సో వాళ్ళకి కొద్దిగా చేంజ్ వచ్చినప్పటికి కూడా కస్టమర్ చాలా ఫుల్ హ్యాపీ అయిపోయిందండి. ఎందుకంటే వాళ్ళు అనుకునే విధంగా డిజైన్ వచ్చింది కాబట్టి.
చూడండి, ఇది చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. చాలా ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మీ అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇచ్చాను, ఆ నంబర్కి కాల్ చేయొచ్చండి. అలాగే ఇంకా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇవి వచ్చేసి మనకి సైడ్ మెట్టెలు, సైడ్ పిల్లేర్లు కూడా అంటారు కదా, ఇవి వచ్చేసి కూడా ఇవన్నీ కూడా ఒక్కరికేనండి. ఫ్రెండ్స్, నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీరు చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన సలహాలు మీకు నేను వీడియోలో తెలియజేసే అవకాశం ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.